M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శివ పంచాక్షరి మంత్రం యొక్క విశిష్టత గురించి కొంచెం తెలుసుకుందాం. శివ పంచాక్షరి మంత్రం, ఆ మంత్రం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశ ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. ఈరోజు మనం శివ పంచాక్షరి మంత్రం దాని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. భూతాధిపం భుజగభూషణ భూషితాంగం వ్యాఘ్రజీనాంబరధరం జటిలం త్రినేత్రం పాశాంకుశాభయ వరప్రదశూలపాణిం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. సమస్త భూతాలకు అధిపతి అయినటువంటి, సర్పాలను ఆభరణంగా కలిగినటువంటి, పులి చర్మం వస్త్రంగా ధరించినటువంటి, జడలు కట్టిన కేశములు కలిగినటువంటి, పాశము, తాడు, అంకుశము, త్రిశూలము ధరించినటువంటి, అభయము వరాలను ప్రసాదించేటువంటి వారణాసిపురంలో వెలిసినటువంటి ఆ విశ్వనాథుని యొక్క భజన మనం చేద్దాము. ఓం నమ శివాయ. ఇదే శివ పంచాక్షర మంత్రం. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా అవకాశం ఉన్నంత మట్టుకు ప్రతిరోజు కూడా నిత్యం ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు చేయండి. మీ పిల్లలకి నేర్పండి. మీ పిల్లల చేత అవకాశం ఉన్నప్పుడల్లా చేయించండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ శివ పంచాక్షర మంత్రంలో ఉన్నటువంటిది మనకి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇది చేయడం వల్ల మానసిక ప్రశాంతతకి మూలం ఇది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ ఓంకారం శబ్దం వినపడుతూ ఉంటే మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని వేదాలకు, తంత్రాలకు హృదయ భాగంగా భావిస్తారు.
రుద్రంలో వేదాల మధ్య భాగంలో మనకి నమశివాయ నమశివాయ అనేటువంటి మంత్రం లిఖితపూర్వకంగా మనకి లభించింది. ఆగమాల్లో దీని అర్థాన్ని మనకి ఈ విధంగా తెలియజేశారు. ఓం నమశివాయ ఇదే పంచాక్షరి మహామంత్రం. ఈ మంత్రం యజుర్వేదం రుద్రాధ్యాయంలోని అన్ని కోరికలను నెరవేరుస్తుంది. సమస్త కోరికలను నెరవేర్చేటువంటి శివపంచాక్షరి మంత్రం ఏది అంటే కనుక ఓం నమశివాయ నిత్యం పఠించవలసింది. దీన్ని ఉచ్చరించడం వల్ల చిత్తశుద్ధి, జ్ఞానప్రాప్తి లభిస్తాయని పురాణంలో చెప్పారు. ఈ మంత్రంలో ఓంతో సహా 6 అక్షరాలు ఉన్నాయి. ప్రతి మంత్రానికి ముందు ఓం ఉంటుంది కాబట్టి దాన్ని వదిలేసి లెక్కేస్తే 5 అక్షరాలే. అలా అని ఓంకారాన్ని వదలకూడదు. నా మా సి వా యా, నా మా సి వా యా 5 కింద లెక్క. అలాగే ముందు ఓం ఉంటుంది, ఓంకారంతో ప్రారంభమవుతుంది. ఓం అనేటువంటిది మహాబీజాక్షరం. దీని నుంచే మిగిలిన అక్షరాలన్నీ కూడా వచ్చాయని చెప్పేసి చెప్తారు. ఈ మంత్రంలో ఉన్నటువంటి అక్షరాలకు అర్థం పరమార్థం రెండూ ఉన్నాయి. నా అనేది భగవంతుల్లోని కాంతిని తెలియజేస్తున్న ఈ పంచాక్షరాలను పంచభూతాలు అని కూడా అంటారు. నా అంటే భూమి, మా అంటే నీరు, సి అంటే నిప్పు, వా అంటే గాలి, యా అంటే ఆకాశం. అది ఈ 5 అక్షరాలకి అర్థం ఏంటంటే నా అంటే భూమి, మా అంటే నీరు, సి అంటే నిప్పు, వా అంటే గాలి, యా అంటే ఆకాశం. ఇది ఈ నమశివాయ మంత్రంలో ఉన్నటువంటి నిర్వచనం. ఈ మంత్రం ఆధ్యాత్మికతకు ఉపయోగపడుతుందని, ఈ మంత్రోచ్చారణ వల్ల నాడులు పరిశుభ్రమై మనస్సు ప్రశాంతత నెలకొంటుందని పండితులు మనకి చెప్తారు. దీన్ని పదే పదే ఉచ్చరించడం వల్ల మన మనిషిలో ఉండేటువంటి తమో గుణం, రజోగుణం, మన మనసు మనకు ఉండేటువంటి తమో గుణం, రజోగుణం రెండూ పోయి ఆధ్యాత్మిక భావన పెరుగుతుందని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. ఈ మంత్రం వెనుక ఎంతో పరమార్థం ఉంది. మానవ శరీరం పంచభూతాత్మకం. నమశివాయ అనేటువంటి 5 అక్షరాలను పలికినప్పుడు పంచభూతాలతో నిండినటువంటి శరీరం శుభ్రమైపోతుంది. ఒక్కో అక్షరం ఒక్కో భూతాన్ని శుభ్రం చేస్తుంది. నా భూమికి సంబంధించిన భాగాలని, అలాగే మా నీటికి సంబంధించిన భాగాల్ని, సి అగ్నికి సంబంధించినటువంటి భాగాల్ని, వా గాలికి సంబంధించినటువంటి భాగాల్ని, యా ఆకాశానికి సంబంధించినటువంటి భాగాల్ని ఇవి శుభ్రం చేస్తాయి. అందుకని నమశివాయ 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 అని చెప్పేసి పఠించడం వల్ల మన శరీరంలో ఈ 5 భాగాలు కూడా పరిశుభ్రం అవుతాయి. అలాగే మనసు, శరీరం పరిశుభ్రంగా లేనంత వరకు మనిషిలో ఆధ్యాత్మిక భావన స్వచ్ఛంగా నిలబడదు. అందువల్ల ఓం నమశివాయ అనే పదాన్ని పదే పదే ఉచ్చరిస్తే మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది అంటంలో సందేహం లేదు.
అని చెప్పేసి పెద్దలు చెప్తారు. భగవంతుడి నామాన్ని అర్థం తెలియకపోయినా భక్తితో ఉచ్చరిస్తే ఫలితం ఉంటుంది. ఆ నామానికి అర్థం తెలియకపోయినా సరే మనం భక్తితో కనుక ఆ భగవంతుని యొక్క నామాన్ని కనుక మనం పలికినట్లయితే ఫలం తప్పనిసరిగా ఉంటుంది. అలాగే శివభక్తులైనటువంటి దౌనంద గణేశ ముని అనేటువంటి ఒకసారి యమలోకానికి వెళ్ళగా యమధర్మరాజు ఆయన్ని సత్కరించి వచ్చిన కారణం ఏంటని అడిగాడు. అప్పుడు ఆ ముని తాను యమలోకంలోని విశేషాలను చూడడానికే వచ్చినట్లు ఆ ముని చెప్పారు. దీంతో తన లోకంలో నరకయాతనలు అనుభవిస్తున్న పాపాత్ములను యముడు ఆ మునికి చూపించాడు. వారి పరిస్థితికి జాలిపడినటువంటి ఆ మహర్షి, ఓ జనులారా, ఇది ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షర మంత్రం. దీనిని కనుక మీరు ఉచ్చరించినట్లయితే మీ యాతనలన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. అందుకని మీరు అందరూ కూడా పాపాలు చేసి ఇక్కడికి వచ్చారు కాబట్టి, ఈ శిక్షలను అనుభవిస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి ఓం నమః శివాయ అని ఉచ్చరించండి అని చెప్పేసి నా ముని వాళ్ళందరి చేత పంచాక్షరిని జపింపజేశాడు. దీంతో వాళ్ళందరికీ కూడా నరకాల నుంచి విముక్తి లభించింది. అంతా కైలాసం చేరిపోయారు. నరకాల నుంచి వెంటనే అందరూ కైలాసం వెళ్ళిపోయారు. ఆ మహర్షి వారికి పంచాక్షర మంత్రానికి అర్థం చెప్పలేదు. ఓం నమశివాయ అన్నాడంటే దానికి అర్థం కూడా చెప్పలేదు. ఓం నమశివాయ అన్నారంటే వాళ్ళందరూ కూడా నరకాల నుంచి ఆ బాధల నుంచి విముక్తులై స్వర్గానికి వెళ్ళిపోయారు. చూడండి ఎంత మహత్యం ఉందో ఆ మంత్రంలో. కానీ భక్తితో ఉచ్చరించినంత మాత్రానే వారికి కైలాసం లభించింది. అర్థయుక్తంగా ఉచ్చరిస్తే ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుంది. అర్థం తెలియకుండా ఉచ్చరిస్తేనే అంత ఫలితం కలిగింది. అర్థం తెలుసుకుని ఓం నమ శివాయ అని చెప్పేసి రోజు ఉచ్చరిస్తే ఇంకా ఎక్కువ. అధికస్య అధికం ఫలం, అధికస్య అధికం ఫలం అన్నట్లుగా ఇంకా ఎక్కువ ఫలం మనకి లభిస్తుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా అవకాశం ఉన్నంత వరకు ప్రతి నిత్యం కూడా ఖాళీ సమయాల్లో మనస్సులోనే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఇలా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించండి. మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోండి. మీ పిల్లలకు కూడా నేర్పండి. మన సనాతన సంప్రదాయాలు విలువలు మంత్రం పఠించడం వల్ల కలిగేటువంటి ఉపయోగాలు పిల్లలకి తెలియజేసి వాళ్ళని భావి భారత పౌరులుగా తీర్చిదిద్ది మన సనాతన సంప్రదాయాలు విలువలు వాళ్ళకి తెలియజేసి వాళ్ళని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలని ఆశిస్తూ నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.